Greater Rayalaseema Balija సంఘం అధ్యక్షులైన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయనతో చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్తే అండి రాయలసీమ ప్రజలందరికీ.
మురళీకృష్ణ గారు, రాజంపేట అసెంబ్లీ స్థానానికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన బాలసుబ్రహ్మణ్యం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిపోయిన తర్వాత అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రాజు గారు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బలిజ కులానికి చెందిన అధికారులను అణగదొక్కే విధంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన మీరేమంటారు?
అవునండి, ఒకటి ఇప్పుడు ఎక్కడైనా సరే ఏ ప్రాంతంలో ఎవరైతే ఓడిపోయింటారో వాళ్ళే ఇన్ఛార్జ్ వ్యవహరిస్తారు. లేదా అదే సమాజ వర్గం ఉంటే అక్కడ ఇన్ఛార్జ్గా కానీ ప్రయత్నాలు. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం గారి తర్వాత బీసీఆర్ గారు ఉన్నారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి బీసీఆర్ గారు. తర్వాత అనాయాసంగా బాలసుబ్రహ్మణ్యం గారు టికెట్ ఇవ్వడం జరిగింది, ఆయన ఓడిపోవడం జరిగింది. ఇద్దరు బలిజలకు చెందిన వ్యక్తులే. కానీ ఈ ప్రాంతంలో జగన్మోహన్ రాజుకు సంబంధం లేని వ్యక్తి, అంటే సంబంధం లేదంటే తెలుగుదేశం పార్లమెంటే అధ్యక్షుడు ఆయన. ఆయన అధ్యక్షుడైతే రాయంపేట నియోజకవర్గంలో ఎవరైనా సీఏలు కానీ, ఎస్ఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, దేవాదాయ శాఖలు కానీ, ఇటువంటి శాఖలో వేయాలంటే ఎవరికి అధికారం ఉంటుంది? బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తే వెయ్యాల, లేదా ఏదో అన్నప్పుడు అంతకుముందు సీనియారిటీ ఉండే లెక్క లెక్కాచారం వేసుకుంటే కనుక బత్తాల చెంగల్రాయుడు గారు అక్కడ పనిచేశారు కాబట్టి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన చెప్పినట్టు వేసుకోవాలి. ఈ జగన్మోహన్ రాజుకి ఏం సంబంధం ఉందండి? జగన్మోహన్ రాజు బలిజోలు రాకూడదు అనేది ఒక ఇది. ఫస్ట్ నేను చెప్పేది ఏమంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నేను కోరుకుంటేది జగన్మోహన్ రాజు గారిని సస్పెండ్ చేయాలి. ఎందుకు సస్పెండ్ చేయాలంటే వీళ్ళంతా ఎవరైతే ఒక ట్రూప్ ఉన్నారో మేడా మల్లికార్జునతో కొల్లుడయ్యి తెలుగుదేశం పార్టీకి చేసింటే ఆడ ఇరవై వేలు మెజార్టీ వచ్చేది. బ అక్కడ మీరు చూశారు ప్రతి ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ బలిజలు అండగా తెలుగుదేశం పార్టీకి వేశారు. కానీ ఓడించింది ఎవరు ఎవరు అనేది దీని వెనక మీకు తెలుసు. అమర్నాథ్ రెడ్డి గారితో కొల్లుడయ్యి ఎటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో మంత్రి పదవి వస్తుంది బలిజలు కానీ అనే తరుణంలోనే అనగదొక్కే ప్రయత్నం చేసి ఓడించారు. ఓడించిన తర్వాత ఒక ఫ్రీ ప్లాన్గా రాయంపేట కాన్స్టిట్యూన్సీ ఎక్కడ ఏ ఈ మన రాష్ట్రంలో ఓడిపోయిన సీట్లలో ఎక్కడే కానీ జరగని చాటల్లా ఈ రాయంపేట కాన్స్టిట్యూషన్ దాంట్లో పూర్తిగా మనకు తెలుసు ఒక పూర్తిగా ఏం జరుగుతుందంటే క్లారిటీగా ఉంది. ఆ క్లారిటీ ఏంటంటే అధికారులు వేసుకునే దాంట్లో బలిజ కులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రాకుండా చేయాలనే ఒక ఉంది. అది తప్పండి. అది జగన్మోహన్ రాజు గారికి నేను కోరుకునే ఆయన ఫోన్ కానీ లిఫ్ట్ చేయడు. ఆయన పొరపాటున ఎమ్మెల్యేలో మంత్రులు గింతులు అయితే మేము ఆయన ఫోన్ కానీ లిఫ్ట్ చేయడు. కార్యకర్తలకు ఓడిపోయిన తర్వాత అందుబాటులో ఉండాలా, అక్కడ మనకు సంబంధించిన అధికారులను పనిచేసే అధికారుల మీద ఇప్పటికే వైసీపీకి చెందిన అధికారులతోనే వేసుకున్నారు, పని జరుగుతుంది. కానీ కేవలం బలిజ కులస్తులు అణగదొక్కేదానికే ఒక ప్లాన్. చలపతిని ఒక బలిజ సీఏ గారిని వేసుకోవాలని చెప్పి ఒంటిమిట్టకు అయిపోతే అతని ప్లేస్లో ఉద్దేశపూర్వకంగా ఇంకో చలపతి కృష్ణ తీసుకొచ్చారు. మళ్ళీ అతను రాజు తీసుకొచ్చి ఇంకో కృష్ణరాజు సీఏ గారిని తీసుకొచ్చారు. ఏంటంటే కడప నేను చెప్పేదంటే రాయలసీమలో ఎమ్మెల్యేలు చెప్పినట్టు చాలా సార్లు అన్ని సార్లు జరిగినప్పుడు సీఎలు ఎస్ఎల్ మార్పులు జరుగుతున్నాయి. అది గత ప్రభుత్వంలో వైసీపీ ఎక్కడైతే అణగదొక్కబడినారో అటువంటి వాళ్ళు మా వాళ్ళు బలిజోళ్ళు చాలా వరకు కీలకమైన పోస్టింగ్స్ లేక చాలా బాధపడుతుంటారు. అటువంటి వ్యక్తులను పక్కన పెట్టేసి ఎవరైతే వైసీపీ చేశారో మళ్ళా వాళ్ళని తీసుకొచ్చి మేడా మల్లికార్జున చెప్పినట్టే ఈ జగన్మోహన్ రాజు విని అంతా వైసీపీ వాళ్ళు తీసుకొచ్చారంటే జగన్మోహన్ రాజు దీని బాధ్యత వహించాలా? ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రాజు గారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయకున్నా కానీ ఇంకోటి నేను కాదు, పార్టీని బలపరచాలంటే ఖచ్చితంగా అక్కడ బలిజలు ఉంటేనే పార్టీ బలపడుతుంది. మీలాంటి వాళ్ళు పార్టీకి ఖచ్చితంగా గట్టి గట్టి పని చేసింటే ఎక్కడ గెలిచి గెలిచిండు కదా పార్టీ. అంటే మీ ఉద్దేశం ఏంటి? నెక్స్ట్ జనరేషన్లో కానీ బలిజలు అక్కడ రానికుండా చేయాలనే ఉద్దేశంతో మీరు అందరూ కలిసి ఓడించారు. మీ ప్లాన్ వర్కౌట్ అయింది. గతంలో బత్తాల చెంగాలని ఓడించారు, వర్కౌట్ చేశారు. మీ ప్లాన్లు ఇక్కడ జరగవు, వర్కౌట్ కానేమో. రాజంపేటలో బలమైన సామాజిక వర్గం బలిజ సామాజిక వర్గం ఉంది. ఆ సామాజిక వర్గంను ఖచ్చితంగా మేము మేము చెప్తే అది వినాల అధిష్టానం కానీ తెలుగుదేశం పార్టీ కానీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన వ్యక్తులము. తెలుగుదేశం పార్టీ గతంలోనే మీరు జిల్లా అధ్యక్ష పార్లమెంట్ అధ్యక్షులు అన్నారు. మీరు ఏ రోజన్నా గతంలో సిద్ధోట మండలంలో ఏకనాపురంలో కానివ్వండి, అక్కడ గలాట జరిగితే వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద దాడి జరిగితే ఆ చంద్ర పైన కానీ అక్కడ ఉంటే అక్కడ స్థానిక పైన సీను పైన కానీ పైన జరిగితే డైరెక్ట్గా మేము వెళ్ళి మేడా మల్లికార్జున టికెట్ రాకూడదు అని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చెప్పి టికెట్ రాకుండా చేసిన వ్యక్తులు మేము. అట్లా మీరేమైనా భయపడతారనుకున్నామో. ఇప్పటికైనా జగన్మోహన్ రాజు గారు నువ్వు పద్ధతి మార్చుకో, తెలుగుదేశం పార్టీ అధిక అధ్యక్షులు కలుస్తాం, నిన్ను తొలగించమని కొడతాం. మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలా, బలిజలు అనగదొక్కాలనే ప్రయత్నం ఎవరు చేసినా మేమైతే ఒప్పుకునే సమస్య లేదు. మీ వెనకాల మేడా మల్లికార్జున రెడ్డి ఉండొచ్చు, మీకు కుమ్మక్కై ఉండొచ్చు, కానీ మేడా మల్లికార్జున రెడ్డి గారిని ఒకటే చెప్తున్నాం, ఏ మేడా మల్లికార్జున రెడ్డి నీకు టికెట్ రాకుండా పోయింది, మీరు ఇంటికాడ ఉన్నారు, ఇప్పటికైనా మారండి. మీరు గతంలో రెడ్లకు చేశారు, మీ ఇప్పుడు మళ్ళీ కొల్లిడే అమర్నాథ్ రెడ్డితో బాగుండి మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఎందుకు మీరు రెడ్లు తీసుకొచ్చి అక్కడ పరిపాలన గబ్బు పట్టాలనుకుంటారు అంటే వైసీపీకి చెందిన వాళ్ళు మీకు బంధువులు అవుతారు, మీకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మా లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అక్కడ మా మా బలిజోళ్ళు పనిచేసే వాళ్ళు బీసీలు, ఎస్టీలు, మైనార్టీలను ఎవరిని కానీ మీరు లెక్కాచారం చేయకుండా వీళ్ళ మాట విని మీరు చేయడం తప్పు. అందుకని నేను తీవ్రంగా ఖండిస్తాడా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజునైతే జిల్లా అధ్యక్షుడు తొలగించాలని మేము అందరం డిమాండ్ చేస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారిని తీసుకొచ్చి చేస్తాము. ఆయన ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తప్పు సర్దిద్దుకొని బలిజలను ఎంఆర్ఓలుగా, సీఏలుగా, ఎస్ఐలుగా అనేక రకాల దేవాదాయ శాఖలో ఉన్నాయి కార్పొరేషన్లను వేసుకోగలిగితే మేము కానీ సంతోషిస్తాం. కానీ కానీ రాకుండా చేయాలని అడ్డుకుంటే మటుకు నీ పదవి ఊడిపోతుంది. తెలుగుదేశం పార్టీకి మేము కానీ పనిచేసాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతామని తెలియజేసుకుంటున్నాం.